Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలోని డ్వాక్రా మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తెలపడం జరిగింది. రెండు పథకాలను అయితే కనుక మనకు ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఆ పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏపీ స్కీమ్స్కి సంబంధించిన అప్డేట్స్ అనేది అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. అవన్నీ మీరు మిస్ కాకూడదు అంటే కనుక రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అలాగే వీడియోని అయితే హైప్ ఇవ్వండి. దాని ద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీలోని డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం అయితే కనుక తీపి కబురునైతే కనుక చెప్పింది. గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ప్ ఏర్పాటైన ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ప్రత్యేక కార్యక్రమాన్ని అయితే నిర్వహించనున్నారు. అందులో భాగంగానే డ్వాక్రా మహిళలకైతే కనుక రెండు అదిరిపోయే శుభవార్తలనైతే తెలపనున్నారు. డ్వాక్రా మహిళలకు చేయూతనిచ్చేలా రెండు పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. ఈ రెండు పథకాల ద్వారా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలను అయితే కనుక రూపొందించడం ఏదైతే జరిగింది. ఈ పథకాల కింద అయితే కనుక శ్రీనిధి బ్యాంకు సెర్పు పరిధిలో గరిష్టంగా లక్ష రూపాయల వరకు పావులా వడ్డీకే రుణాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే కనుక తెలిపింది. ఇక ఇందుకు సంబంధించిన విధి విధానాలను ఖరారైతే చేసింది. ఇక గత ఏడాది ఈ పథకాన్ని అమల్లోకి తీసుకొని రావాలని నిర్ణయించిన సీఎం ఆదేశాల మేరకు పథకాల అమల్లో లోపాలకు ఆస్కారం లేకుండా ఉండేందుకు అధికారులు మరిన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. ఇక ఈ పథకాన్ని చూస్తే మార్చి ఎనిమిదో తేదీన, అంటే ఈ యొక్క మహిళా దినోత్సవం సందర్భంగా అయితే కనుక మార్చి ఎనిమిదో తేదీన ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాలను అయితే కనుక అమలైతే చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈ పథకానికి ఎవరు అర్హులవుతారు అనేది చూసుకుంటే డ్వాక్రా సంఘంలో నమోదై కనీసం ఆరు నెలలు లేదంటే అంతకంటే ఎక్కువ కాలం ఉన్న సభ్యులకు ఈ పథకాలు వర్తింపజేయనున్నారు. ఇప్పటికే బ్యాంక్ లింకేజీ, శ్రీనిధి, ఉన్నతి ఇతర మార్గాల్లో తీసుకున్న రుణాలను సక్రమంగా చెల్లించే వారికి చేయూత అందజేస్తారు. లబ్ధిదారుల బయోమెట్రిక్ నమోదు ఆధారంగా పథకాలు అమలైతే చేయడం జరుగుతుందన్నమాట. ఇక మొదటి పథకం చూసుకుంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం అన్నమాట. పాఠశాలలు, కళాశాలలో పిల్లలకు చెల్లించాల్సిన ఫీజుకు అనుగుణంగా అవసరమైన మొత్తాన్ని తీసుకోవచ్చు. గరిష్టంగా ఇద్దరు పిల్లల చదువుకు పదివేల నుంచి లక్ష రూపాయల వరకు రుణ సాయం అయితే అందుతుందన్నమాట. నాలుగు శాతం వడ్డీ అంటే పావులా వడ్డీకే, అంటే ఇరవై ఐదు పైసల వడ్డీకే అయితే కనుక రుణం అయితే అందించడం అయితే జరుగుతుంది. తీసుకున్న మొత్తానికి అనుగుణంగా చెల్లింపు వాయిదాల సంఖ్య ఉంటుంది. గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో అంటే దాదాపుగా నాలుగు సంవత్సరాలు అన్నమాట. నాలుగు సంవత్సరాల వరకు గరిష్ట వాయిదాలు అయితే ఉంటాయి. అడ్మిషన్ లెటరు, ఫీజు చెల్లింపు విధానము, ఇన్స్టిట్యూట్ వివరాలు, రసీదు సమర్పించాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లో సభ్యురాలి బ్యాంక్ ఖాతాలు నేరుగా నగదైతే జమ చేయడం జరుగుతుందన్నమాట.
ఇక ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి సభ్యురాలి కుమార్తె వివాహానికి ఈ పథకం వర్తిస్తుంది. అవసరానికి అనుగుణంగా పదివేల నుంచి లక్ష రూపాయల వరకు అయితే రుణం తీసుకోవచ్చు. సేమ్ నాలుగు పర్సెంట్ వడ్డీ అంటే ఇరవై ఐదు పైసలు వడ్డీ అనేది అయితే కనుక పడుతుంది. సేమ్ నలభై ఎనిమిది వాయిదాల వరకు అయితే కనుక ఉంటుంది. ఆలోపు అయితే చెల్లించాల్సి ఉంటుంది. లగ్న పత్రిక, శుభకార్యం నిర్వహి నిర్వహణకు సంబంధించిన పత్రము, పెళ్లి ఖర్చు అంచనా సమర్పించాలి. పరిశీలన అనంతరం నేరుగా సభ్యురాలి బ్యాంక్ ఖాతాలో నగదు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రెండు పథకాలను మార్చి ఎనిమిదో తేదీ నుంచి అయితే కనుక మనకు అమలు అయితే చేయడం జరుగుతుంది. అది కూడా మనకు ఎవరు అంటే ఈ డ్వాక్రా సంఘాల్లో ఉండి సంఘంలో నమోదు చేసుకొని కనీసం ఆరు నెలలు లేదా అంతకంటే ఎక్కువగా ఉన్న మహిళలకైతే కనుక ఈ పథకం అయితే కనుక వర్తించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఈ పథకాలకు చూసుకుంటే ఒక్కొక్క పథకానికి సంవత్సరానికి వెయ్యి కోట్ల చొప్పున రెండు పథకాలకు రెండు వేల కోట్లు ఖర్చు అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే కనుక అంచనా అయితే వేస్తోంది. అలాగే ఈ పథకం కింద రుణ సాయం పొందిన తర్వాత సదరు లబ్ధిదారు ప్రమాదంలో ఒకవేళ చనిపోతే ఆ రుణ మొత్తాన్ని మాఫీ కూడా అయితే కనుక చేయనున్నారు. ఇక వీటితో పాటు యానిమేటర్లకు ఉచితంగా సెల్ ఫోన్లు అయితే అందజేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఏడు వేల ఐదు వందల మంది యానిమేటర్లకు, ఐదు వేల మంది కమ్యూనిటీ కోఆర్డినేటర్లు విధులు నిర్వర్తిస్తుండగా వీరికి పదిహేను వేలు విలువ చేసే సెల్ ఫోన్లు ఉచితంగా ఇవ్వనున్నారు. ఆరు వందల మంది ఏపీఎంఓలకు ల్యాప్టాప్లు అందజేస్తారు. ఇక రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెదేపా ప్రభుత్వంలో వీరికి సెల్ ఫోన్లు ఇవ్వగా చాలా వరకు అవి అయితే కనుక పాడైపోయాయి అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ కొత్త సెల్ ఫోన్లు అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. సో ఇదే అనమాట లేటెస్ట్ అప్డేటు. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.